లారా, హరీశ్వరరావు ఏమంటుండు జర చూడురా. అల్లు అర్జునినంట వ్యక్తిగత పగ సాధింపులు చేస్తున్నామంట, మేము వేధిస్తున్నామంట. ఇగో ఆయన రాసి ఆంధ్రజ్యోతిలో వచ్చిందయ్యా ఇది. సరే భయ్, హరీష్ రావుని మేము అడుగుతున్నాం, 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండే హీరో హీరోయిన్లను, డైరెక్టర్లను, ప్రొడ్యూసర్లను పట్టుకొని డ్రగ్స్ తింటుర్రని ఓ అన్ని టెస్టింగ్లు అయినాయి, అదేదో కేసులు బుక్ చేసిర్రు. ఆ కేసు సంగతి ఏమైంది జర చెప్పుర్రా భయ్. ఆ కేసులు నడుస్తున్నాయా, బంద్ అయిందా, ఆ రిపోర్ట్ ఏంది, మళ్ళీ ఒక్కొక్కరి దగ్గర పైసలు తిని క్లోజ్ చేసిరా ఏంది చెప్పుర్రి. మీకు అలవాటు హీరో హీరోయిన్లు అయి ఫోన్లు టేపింగ్లు చేయాలి, లంగేవారము ఇదంతా మీరు చేసిర్రు. నువ్వు మమ్మల్ని అంటున్నావు భూములు పడతారని. కేటీఆర్ ఆర్ హరీశ్వరరావు చెప్తున్నాం, హరీశ్వరరావు మీ మామని అడుగు, కేటీఆర్ మీ అయ్యని అడుగు పోయి. ఫిలిమీ దునియా ఈడికి తీసుకొచ్చినామంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మిత్రులారా, నేను ఒక సంగతి చెప్తున్నా. మర్రి చెన్నారెడ్డికి ఒక అలవాటు ఉండే, శుక్రవారం సినిమా వస్తుంది అనుకో, ఆయన బేస్తారం రాత్రినే థియేటర్లో చూస్తుండే. ఒక్కళ్ళు లేకుంటే ఫ్యామిలీతోని గన్మెన్లు వాళ్ళని తీసుకోపోతే పోయి చూసి వస్తుండే. ఆయనకు ఒక అలవాటు ఉండే. చూసి చూసి ఆయన మైండ్ ఒకటి తట్టింది, అరే ఇది అంతా మద్రాసుకు పోయి ఎందుకు చేస్తున్నారు, ఈడ మంతనే చేయొచ్చు కదా అన్నట్టు ఏం చేసిండంటే తీసుకొచ్చి ఈడ పెట్టిండు. దీనికి ఎక్కువ ప్రోత్సాహం చేసిండంటే నటశేఖర్ కృష్ణ. ఇది కృష్ణ పుణ్యం ఇదంతా. అప్పుడు శారదీష్టుడు, మన అన్నపూర్ణేశ్వరుడు ఇవన్నీ పర్మిషన్లు ఇచ్చి మీరు బయటికి ఎందుకు పోతారు, ఈయన చేయరు అని చెప్పి ఈడ పెట్టించిండు. ఈడ పెట్టిన తర్వాత మన తెలంగాణలోకు అందరికీ హీరోలు, సైడ్ హీరోలు, విలన్లకు ఇవన్నిటికీ మన వాళ్ళకి ఛాన్సులు దొరికినాయి. లేకుంటే మద్రాసులో పోయి వారం వారం రోజుల నుండి ఇట్లా వాపస్ వస్తుండే మనోళ్ళు. ఇది చెన్నారెడ్డి పుణ్యం, కాంగ్రెస్ పుణ్యం వీడికి వచ్చింది ఇది. విన్నావా హరీశ్వరరావు, మీ మామని అడుగు పోయి ఎవరు చేసిర్రు చెప్తాడు. విన్నావా, మీరు ఒక్కొక్క మనిషిని వేధింపులు చేసిర్రు. ఇంకొకటి, మేము బుగులు పడతాం అనుకుంటున్నాం పోయి రాజకీయంగా గిన యాక్టర్లు బిక్టర్లు వస్తే మేము బుగులు పడతాం అనుకుంటున్నావా? అరే మేము ఎన్టీ రామారావుని ఎదుర్కొన్నాం, చిరంజీవి ఫీల్డ్ మీద వస్తే కూడా మేము బుగులు పడలే, చిరంజీవిని కూడా ఎదుర్కొన్నాం. ఆయన రిజల్ట్ ఏమొచ్చింది సూచిరు కదా, ఆఖరికి కాంగ్రెస్కే రావాల్సి వచ్చింది అయినా కూడా. మేము ఎవరితోనూ ఏం బుగులు పట్టం, ఎవడన్నా పార్టీలు పెట్టుకోరు, ఏమని చేసుకోరు. మేము బ్రిటిష్ వాళ్ళతోనే బుగులు పట్టాం, మీతోనేంద్రా మేము బుగులు పట్టుడు. మీరు అర్జున్ ఇంటి మీద ఏదైతే లొల్లి చేపించిర్రో ఓయూ జేఏసీ అని పెట్టి అవన్నీ విన్నావు కదా, ఫోన్లన్నీ అంత లంగేవారం పట్టుడు పోయింది. ఎవరు నిడవరు ఇప్పుడు. ఇక యాడ గడపడైనా ఇది మీ చెయ్యే ఉంటుంది, మీరే కావాలని పెద్దగా చేస్తున్నారు దాన్ని. ఇప్పుడు మాకు అంత అర్థం అయిపోయింది.
కాదురా భయ్, పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయితే దవాఖాన్లలో పోయి చూస్తుర్రు. మన రేవతి అనే పిల్ల చనిపోయింది, మన మీరు అందరు ఎవరికి పోతలేరు. మీ కవిత ఏది, మీ కల్వకుంట్ల కుటుంబం ఏది, పోయి చూస్తలేరు. ఆమెకు మద్దతు చేయి పోరి, వాళ్ళ ఫ్యామిలీని ఆదుకో పోరి. మళ్ళా డ్రామా చేస్తున్నారు ఇదంతా. ఇది మిత్రులారా, హరీష్ రావు చేస్తున్న కుట్ర పని ఒగ్గిది చూడు ఇది.